అందరికీ నమస్కారం. Ancient history and Vedic science ఛానల్కు సుస్వాగతం. భారతీయ ప్రాచీన చరిత్రకు ప్రామాణికత ఏమిటి అనే అంశం గురించి తెలుసుకుందాం. గ్రీకులకు తక్కిన యూరోపియన్ జాతులకు ఉన్నంతగా భారతీయులకు చారిత్రక దృక్పథం లేదని ఒక అభిప్రాయం గలదు. ఇచట గమనించవలసిన విషయం ఏమిటంటే, బాగా ప్రాచీన కాలానికి వెళ్ళినచో ఏ జాతికి కూడా లిఖిత చరిత్ర తేదీలు సంవత్సరాలతో సహా ఉండదు. భారత చరిత్ర సంస్కృతిని గురించి తెలుసుకోవడానికి ముందు హిందూ సమాజం యొక్క కొన్ని ప్రత్యేకతలు మనం తెలుసుకొని తీరాలి. పురాతన నాగరికతలైన ఈజిప్షియన్ నాగరికత, సుమేరియన్ నాగరికత, క్రీట్ ద్వీపంలోని మినోవన్ నాగరికత, గ్రీస్లోని నాగరికత ఇత్యాదులన్నీ కాలగర్భంలో కలిసిపోయాయి. అస్పష్టమైన అడుగుజాడలను మాత్రం మిగల్చి చెదరిపోయాయి. కానీ ఒక ప్రాచీన నాగరికత మాత్రం వేలాది సంవత్సరాలుగా నిలచి ఉన్నది. అది భారతదేశ వ్యాప్తంగా వెల్లివిరిసిన సనాతన సంస్కృతి జీవన విధానం. పారసీకులు, శకులు, పర్షియన్లు, యవనులు, కుషాణులు, హూణులు, మ్లేచ్ఛులు, ఇంకా ఎందరెందరో ఎన్ని దేశాల వారో, జాతుల వారు, మతాల వారు, భాషల వారు వాయువ్య దిశ నుంచి యాత్రికులుగా, దండయాత్రికులుగా వచ్చినా వారి సంస్కృతులను తనలో విలీనం చేసుకొని ఒక అవిచ్ఛిన్న స్రవంతిలా సాగిపోవటం భారతదేశ ప్రత్యేకత. ఇది ప్రపంచంలో మరే దేశంలోనూ కానరాదు. చరిత్రకు ప్రధానమైన ప్రమాణములు రెండు: లిఖిత ప్రమాణం, ప్రత్యక్ష ప్రమాణం.
లిఖితపూర్వకముగా భారతీయుల ప్రాచీన చరిత్ర ఇతిహాస పురాణములలో కలదు. ఇతి అనగా ఇది, హ అనగా నిశ్చయముగా, ఆసన్ అనగా జరిగినది. కనుక ఇతిహాసము అనగా ఇది నిశ్చయముగా జరిగినది, ఖచ్చితముగా జరిగినది అని అర్థము. పురా అనితీతి పురాణం, పూర్వకాలములో జరిగినది కావున పురాణమని అర్థం. అందువలన భారతీయుల ప్రాచీన చరిత్ర ఇతిహాస పురాణములలో కలదని ఖచ్చితముగా చెప్పవచ్చును. పురాణములందలి వాయు పురాణమును చరిత్ర అధ్యయనమునకు ప్రామాణికముగా తీసుకొనవచ్చును. ఎందుకనగా వాయు పురాణము భారతదేశ ప్రాచీన చరిత్రకు దర్పణము వంటిదని చరిత్రకారులు ప్రశంసించారు. ఇంతకుముందు చరిత్రకారులు పురాణములందరి వంశానుక్రమణికను విశ్వసించలేదు. కానీ ఎఫ్ఈ ఫర్గీతర్ వ్రాసిన Ancient Indian Historical Tradition, SN Pradhan రాసిన Chronology of Ancient India, HC Roy Political History of Ancient India, MK Acharya Dates of Ancient Indian History, DR Mankad రాసిన పురాణిక్ క్రోనాలజీ ఇత్యాది రచనలు వారి అవిశ్వాసాన్ని, అపనమ్మకాన్ని పారద్రోలాయి. ప్రత్యక్ష ప్రమాణమును తీసుకొనిన సోవియట్ యూనియన్ ఆర్కియాలజిస్టులు, ఇండాలజిస్టులు, డెనైపర్, క్రిమియా మున్నగు వారు ఉత్తర నల్ల సముద్ర ప్రాంత మధ్యనున్న సోవియట్ యూనియన్ అంతటా వేదకాలము నాటి మానవుల ఉనికిని ధృవీకరించారు, నిర్ధారించారు. కానీ పరాయి పాలన ప్రభావం కారణంగా దురదృష్టవశాత్తు మనం ఇతిహాస పురాణములందలి భౌగోళిక ప్రమాణములను గ్రహించలేకపోతున్నాము. వాయు పురాణములో వర్ణించిన జంబూద్వీపం నందలి 9 దేశముల 9 వర్ష పర్వతములను అనగా సరిహద్దు పర్వతములను 88,000 సంవత్సరముల భారత చరిత్ర పుస్తకంలో ఈనాటి పర్వత శ్రేణులతో పోల్చి నిరూపించబడినది. జంబూద్వీపము పటాన్ని పరిశీలించిన జంబూద్వీపము చుట్టూ ఉప్పు సముద్రము కలదు అని వర్ణించబడింది. అనగా తూర్పున పసిఫిక్ మహాసముద్రం, దక్షిణాన హిందూ మహాసముద్రం, పశ్చిమాన అరేబియా మహాసముద్రం, ఉత్తరాన ఆర్కిటిక్ మహాసముద్రం. చుట్టూ ఈ ఉప్పు సముద్రం మధ్యలో జంబూద్వీపం ఉన్నది. జంబూద్వీపము మధ్యలో ఎత్తైన మేరు పర్వతము ఇలావృత వర్షము ఆ దేశానికి సరిహద్దు పర్వతంగా వర్ణించబడింది. ఇది ఈనాడు పామీర్ పీఠభూమిగా పిలువబడుతున్నది. ప్రపంచము పైకప్పు అని దీనికి పేరున్నది. ఈ మేరు పర్వతాన్ని మనం దృష్టిలో పెట్టుకొని పర్వతాలు విస్తరించినటువంటి తీరుని ఒక్కసారి పరిశీలించినట్లయితే మేరు పర్వతానికి పశ్చిమముగా ఒక పర్వత శ్రేణి సముద్రం దాకా విస్తరించింది. మేరు పర్వతానికి దక్షిణంగా 3 పర్వత శ్రేణులు విస్తరించున్నాయి. మేరు పర్వతానికి ఉత్తరంగా తూర్పు పడమరలుగా ఒక పర్వత శ్రేణి, ఉత్తరము పశ్చిమముగా మరొక పర్వత శ్రేణి, ఉత్తరము నుండి వాయువ్యముగా సముద్రం దాకా ఇంకొక పర్వత శ్రేణి విస్తరించి ఉన్నాయి. అందుకనే వాయు పురాణములో ఒక సముద్రము నుండి మరొక సముద్రం దాకా ఈ వర్ష పర్వతములు విస్తరించి ఉన్నాయి అని చెప్పబడింది. మేరు పర్వతానికి దక్షిణాన ఉన్న 3 పర్వతాలని మనం పరిశీలించినట్లయితే అన్నిటికంటే దక్షిణమున ఉన్నది హిమవత్ పర్వతం. ప్రస్తుతము ఇది హిమాలయ పర్వతములుగా భారతదేశానికి సరిహద్దుగా, బర్మా, ఇండోనేషియా దేశాలకి సరిహద్దుగా ఉన్నది. రెండవ పర్వత శ్రేణి హేమకోట పర్వతము. ఇది టిబెట్, ఎవరెస్ట్ కలుపుకొని ఉన్నన్ పర్వతాలు, ఇవి చైనాలో ఉన్నాయి, ఉన్నన్ పర్వతాల దాకా విస్తరించింది. మూడవది నిషిధ పర్వతము. ఇది మధ్య చైనాలో ఉన్నటువంటి కున్లన్ పర్వత శ్రేణులు. ఇక మేరు పర్వతానికి ఉత్తరానికి వచ్చినట్లయితే తూర్పు పడమర నుంచి తూర్పుకు విస్తరించిన పర్వతము నీల పర్వతము. దీనిని దక్షిణ మధ్య టియన్షాన్ పర్వతములు అని పిలుస్తున్నారు.
ఉత్తరముగా మరల పరమరగా విస్తరించినటువంటి పర్వతము శ్వేత పర్వతం. ఉత్తరముగా విస్తరించిన పర్వత శ్రేణిని ఉత్తర టియన్షాన్ పర్వతములని, పశ్చిమముగా విస్తరించిన పర్వత శ్రేణిని పశ్చిమ తారాబగటై పర్వత శ్రేణులని పిలుస్తున్నారు. ఇక రష్యాకి చైనాకి మధ్యలో ఉన్న శృంగ పర్వతం, దీనిని ఆల్టే పర్వత శ్రేణిగా పిలుస్తున్నారు. పశ్చిమాన ఇరాన్ పీఠభూమికి సరిహద్దుగా విస్తరించినటువంటి పర్వతమే గంధమాదన పర్వతము. ఇక తూర్పున తూర్పు చైనా, కొరియా, జపాన్కి ఇటు మంగోలియాకి సరిహద్దుగా విస్తరించి ఉన్నటువంటి పర్వత శ్రేణి మాల్యవంత పర్వతము. హిమవత్ పర్వతము సరిహద్దుగా ఉన్న భారతదేశం, బర్మా, ఇండోనేషియా, ఇది భరతవర్షం. గంధమాదన పర్వతం సరిహద్దుగా ఉన్న ఇరాన్ పీఠభూమి అంటే ప్రస్తుత ఆఫ్ఘనిస్తాన్, ఇరాన్, ఇది గంధమాదన దేశం. మాల్యవంత పర్వతానికి తూర్పున ఉన్న తూర్పు చైనా, కొరియా, జపాను, ఇది మాల్యవంత దేశం. టిబెట్, ఎవరెస్టు ఇవన్నీ కలుపుకొని ఉన్న హేమకోట పర్వతము సరిహద్దుగా ఉన్నది కింపురుష దేశము. నిషిధ పర్వతము సరిహద్దుగా ఉన్నటువంటి తక్లా మహాన్, ఇవి ఈ ప్రాంతం అంతా కూడా హరివర్షం. నీల పర్వతము సరిహద్దుగా ఉన్నటువంటి దేశం రమ్యక దేశం. శ్వేత పర్వతము సరిహద్దుగా ఉన్నటువంటి దేశం రమణక దేశం. ఇక శృంగ పర్వతానికి పైన అంటే ఈనాడు రష్యా అని పిలువబడుతున్నటువంటి సోవియట్ యూనియన్ కురుదేశం. ఈ దేశాల గురించి, ఆ దేశాలలో ప్రజల జీవన విధానం గురించి, వారి సంస్కృతులను గురించి, వారి ఆహారపు అలవాట్లను గురించి, ఆ దేశాలలో ఉన్నటువంటి ముఖ్యమైన నదులను గురించి ముందు ముందు మరింత వివరంగా తెలుసుకుందాం. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. ధన్యవాదాలు.